పంచమి ప్రెగ్నెంట్ పోగొట్టాలని ప్లాన్ చేసిన జ్వాలా చిత్ర పంచమి బిడ్డని కాపాడడానికి తన తల్లిని భూమి మీదకి పంపించిన సుబ్బు నిజంగానే సాక్షాత్తు పార్వతీదేవి అమ్మవారే పంచమిని కాపాడడానికి పంచమి దగ్గరికి వస్తుందా, అసలు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసేయండి. ఇక పంచమి అయితే తను తల్లి కాబోతున్నానని చాలా ఆనందపడుతూ ఉంటుంది. పంచమి తన తల్లి తన కడుపులో ఉందని పంచమికి తెలియదు. ఇక తెలియక చాలా సంతోషపడుతూ ఉంటుంది పంచమి. మోక్ష కూడా మన బంధం శాశ్వతం అవడానికి మన ప్రేమకి గుర్తుగా మన బిడ్డ భూలోకానికి వస్తుంది అని అంటూ మోక్ష కూడా చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇదంతా చూసిన ఫణీంద్ర అయితే నాగదేవత దగ్గరికి వెళ్ళి పంచమి ఇప్పుడు గర్భవతి అని చెప్పి ఫణీంద్ర అంటూ ఉంటాడు. అప్పుడే దివ్య దృష్టితో చూసిన నాగదేవత అయితే పంచమి కడుపులో ఉంది, మన నాగలోక యువరాణి మళ్ళీ జన్మెత్తబోతుంది అని అంటూ నాగదేవత అయితే తన దివ్య దృష్టితో చూసి ఫణీంద్రకి చెప్తూ ఉంటుంది, పంచమి కడుపులో ఉన్నది సాక్షాత్తు మన నాగలోక మహారాణి, మన మహారాణి మళ్ళీ జన్మించబోతున్నారు, అంతకన్నా ఆనందం ఏముంది, పంచమికి ఎటువంటి కష్టం రాకుండా చూసుకోవాలి అని నాగదేవత అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఇక ఫణీంద్ర అయితే ఏంటి పంచమి కడుపులో నాగలోక మహారాణి ఉందా అంటూ షాక్ అయిపోతూ ఉంటాడు ఫణీంద్ర. మరొక పక్క కరాళి అయితే మోక్షాన్ని తన సొంతం చేసుకొని మోక్షాన్ని పెళ్లి చేసుకొని తన శక్తులను మళ్ళీ రప్పించుకోవాలని ప్లాన్ చేసిన కరాళి ప్లాన్ అంతా కూడా బెడిసి కొడుతుంది. మోక్ష ఇక బ్రహ్మచర్యాన్ని వదిలి పంచమితో ఒకటయ్యి పంచమి ప్రెగ్నెంట్ అయిందని తెలుసుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది కరాళి. నా శక్తులన్నీ నాకు రాకుండా చేసి నీ భర్తతో నువ్వు సంతోషంగా ఉంటానంటే నేను నిన్ను వదిలిపెడతాననుకుంటున్నావా? ఎలాగైనా సరే నేను నా శక్తులను రప్పించుకుంటాను అని అంటూ ఇక కరాళి అయితే తను కూడా పగతో రగిలిపోతూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక చిత్ర అలాగే జ్వాల ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటక్కా వాడు చనిపోయాడు, ఇక పంచమి ఇక ఇంటికి తిరిగి రాదో, ఈ ఆస్తంతా కూడా మనదేనని ఆనందపడే సమయంలో ఆ పంచమి మోక్షాన్ని తీసుకువచ్చి మనకి భలే షాక్ ఇచ్చిందక్క, అసలు అత్తయ్య గారు అది కడుపుతో ఉందంటే నమ్మలేకపోతున్నారు అని అంటూ ఉంటుంది చిత్ర అయితే. అప్పుడే ఇక జ్వాల అయితే కానీ తను కడుపుతోనే ఉంది, అర్థమైపోతుంది. తనని ఏం చెయ్యాలి, ఆ కడుపులో ఉన్న బిడ్డని భూమి మీదకి రాకుండా చంపేయాలి, పై ప్రాణాలు పైనే పోవాలి అని అంటూ జ్వాల అయితే చిత్రతో చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మనం కడుపులో ఉన్న బిడ్డని ఎలా చంపుతామక్కా అని అడుగుతూ ఉంటుంది చిత్ర అయితే. ఈ జ్వాలకి చేతగాని పనేమీ లేదు, తప్పకుండా నేను పంచమి కడుపులో ఉన్న బిడ్డని చంపే తీరతాను అని అంటూ ఇక జ్వాల అయితే అంటూ ఉంటుంది మనసులో. ఇంతలో సుబ్బు పంచమి చుట్టూ ఎన్నో అవరోధాలు సమస్యలు రాబోతున్నాయని తన దివ్య దృష్టితో చూసిన సుబ్బు అయితే ఇక సుబ్బుని అడుగుతూ ఉంటుంది పంచమి. ఇక సుబ్బు దగ్గరికి వెళ్ళి అంటే దేవాలయానికి వెళ్ళి నా కడుపులో ఉన్న బిడ్డ క్షేమంగా బయటికి రావాలి, నీవే రక్షించాలి అంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వేడుకుంటూ ఉంటే అప్పుడే పంచమి సంరక్షణ కోసం తన తల్లిని పిలుస్తాడో సుబ్బు అయితే తన తల్లి పార్వతీదేవిని పిలిచి, అమ్మా ఈ బిడ్డ నిన్ను ఒక కోరిక కోరాలని అనుకుంటున్నాడు అని అంటూ ఉంటే న్యాయబద్ధమైన ఏ కోరికైనా ఈ తల్లి తీరుస్తుందని పార్వతీదేవి సుబ్బుతో అంటూ ఉంటుంది. పంచమి ఇప్పుడు తల్లి కాబోతుంది, తను గర్భవతి. కానీ తన చుట్టూ ఎన్నో దుష్ట శక్తులు తన కడుపులో ఉన్న బిడ్డని చిదిమేయాలని చూస్తున్నాయి. ఆ ఆ ప్రమాదం నుంచి తనని నువ్వే అడుగడుగునా తనకి అండగా నిలబడి తన్ని నువ్వే రక్షించాలమ్మా అని అంటూ తల్లిని వేడుకుంటాడు. తను నాకు అపారమైన భక్తురాలు, నా భక్తురాలికి ఎటువంటి ఆటంకం రాకూడదు అని అంటూ ఉంటే అప్పుడే పార్వతీదేవి అయితే నా బిడ్డ అడగంగానే నేనెందుకు వెళ్లకుండా ఉంటాను అని పార్వతీదేవి అయితే అంటూ సుబ్బుకి మాట ఇచ్చి పంచమి దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఒక అమ్మాయి వేషంలో అక్కడికి వెళ్తుంది. అమ్మాయి వేషంలో పంచమి పంచమి అని గుమ్మం దగ్గర నుంచొని మాట్లాడుతూ ఉంటుంది. అది విని పంచమి అయితే ఎవరు నన్ను పిలుస్తున్నారు, ఆ మాట అంత మధురంగా ఉంది అని పంచమి అయితే అనుకుంటూ గుమ్మం దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి వేయి తేజస్సులతో ఇక ముఖం విరజిల్లుతూ ఉంటుంది. ఎంతో ఆహ్లాదంగా సంతోషంగా ఉంటుంది తన ముఖం చూడంగానే అమ్మవారి ముఖం. పంచమి అయితే షాక్ అయిపోతూ, పాప ఎవరు అమ్మాయివి నువ్వు, ఇక్కడికి వచ్చావేంటి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అమ్మవారు అయితే నీకోసమే పంచమి నన్ను సుబ్బు పంపించాడు అని అంటూ ఉంటుంది ఆ పాప అయితే. అప్పుడే ఇక పంచమి అయితే సుబ్బు నా కోసం పంపించాడా, సుబ్బుకి నేనంటే చాలా ప్రాణం, అందుకని నిన్ను నాకు తోడుగా పంపించాడు, రా, అవును నీ పేరేంటి అని అనగానే అందరూ కూడా నన్ను పార్వతి అని పిలుస్తారు అని అంటూ ఉంటే, పార్వతి అమ్మవారి పేరు చాలా బాగుంది, ఈ రోజు నుంచి నువ్వు కూడా మాతో పాటు ఇక్కడే ఉండు అని అంటూ ఉంటుంది. పంచమి అయితే నేను ఇక్కడే ఉండడానికి వచ్చాను పంచమి, ఇక నీ పని నువ్వు చూసుకో, నీకేం కావాలన్నా నేను నన్ను అడుగు అని అంటూ ఉంటుంది అమ్మవారు అయితే. ఈలోగా జ్వాలా చిత్ర ఇద్దరూ కూడా ఇక ప్రెగ్నెంట్ పోవడానికి పాలల్లో మందైతే కలుపుతారు. ఇక సరాసరి తీసుకువెళ్లి పంచమి రూమ్ లో పెడతారు. అప్పుడే అమ్మవారు అయితే తన శక్తితో ఆ టాబ్లెట్లోనో పవర్ అంతా కూడా తీసేస్తుంది. అక్కడ ఉన్నవి మాత్రమే ఉత్తి పాలు మాత్రమే ఉంటాయి. ఇక దాంతో వచ్చి తను ఆ పాలు తాగేస్తుంది పంచమి. పాలు తాగిన చాలాసేపు కూడా జ్వాలాకి చిత్రకి ఎటువంటి అరుపులు కానీ ఏమీ కూడా వినపడవు. కానీ నుంచొని మాత్రం ఆ పాలు తను తాగేసినట్టు, తనకి ప్రెగ్నెన్సీ పో పోయినట్టు అన్నీ కూడా తను అనుకుంటూ ఉంటుంది, కలగంటూ ఉంటారు. అప్పుడే ఇక పంచమి ఉదయమే నిద్రలేచి ఇంటిల్లి పాది కూడా పని చేద్దామని చెప్పి పని చేస్తూ ఉంటే అమ్మవారు మాత్రం, చూడు పంచమి, నేను చేస్తానని చెప్పాను కదా, మరి నువ్వెందుకు చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. నేను మొత్తం కూడా శుభ్రం చేసేసాను, నువ్వు శ్రద్ధగా ఆ పరమేశ్వరుణ్ణి కొలుచుకో, నీకంతా శుభమే జరుగుతుంది, నీ బిడ్డ క్షేమంగా భూమి మీదకి వస్తాడు అని అంటూ ఉంటుంది పార్వతీదేవి అయితే. అప్పుడు ఇక జ్వాలా చిత్ర ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అదేంటక్కా రాత్రి ప్రెగ్నెంట్ పోవడానికి నువ్వు పాలల్లో మందు కలిపానని చెప్పావు, తీరా చూస్తేనేమో స్నానం చేసి ఆ పరమేశ్వరుణ్ణి కొలుస్తూ ఉండిపోయింది, మధ్యలో ఈ చిన్నపిల్ల ఒకటి అని అంటూ చెప్తూ ఉంటారు ఇద్దరు కూడా. అప్పుడే ఇక పంచమిని అయితే చాలా వంటకాలు తీసుకువచ్చి తినమని, బలంగా ఉండాలని మోక్ష పంచమిని కళ్ళల్లో పెట్టి చూసుకుంటూ ఉంటాడు. ఒకరోజు పంచమిని మెట్లు మేంచి తోసేయాలని జ్వాల ప్లాన్ చేసి ఇక కొబ్బరి నూనె అయితే మెట్ల మీద వేస్తుంది. అనుకోకుండా అటువైపు నుంచి జ్వాల మర్చిపోయి అదే మెట్లముట నడుచుకుంటూ వచ్చి పైనుంచి జారిపడి దొల్లుకుంటూ దొల్లుకుంటూ కింద అయితే పడుతుంది. అప్పుడే మెట్ల మీద కొబ్బరి నూనె ఎవరు వేశారు, ఇప్పుడు ఈ కొబ్బరి నూనె వేయడం ద్వారా ఇప్పుడు పంచమికి ఏదైనా జరిగితే, పంచమి కాలు ఇరిగితే అంటూ చాలా భయపడుతూ ఉంటాడు మోక్ష అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పంచమి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.